అందరికీ హాయ్ అండి. ఇంక ఉదయం ఉదయం అంటే కొంచెం లేట్ అయిందిలేండి. పూజ చేసుకుందామని ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి పూజ చేద్దాం కదా అని చూస్తే బాబావారికి పువ్వులు లేవండి. సరే పైన ఏమన్నా ఉన్నాయేమో అనుకొని పైకి వచ్చాను. వచ్చి చూస్తే పువ్వులు అన్ని చోట్ల అన్ని పువ్వులు ఉన్నాయండి. ఈ మందారం చూసారా, పెద్దవి, ఇంకా పెద్దది అవుతుందండి, హైబ్రిడ్ మందారం అది. కాకపోతే మనకి ఇక్కడ మట్టి అది కొంచెం తక్కువ కదండి, కుండి చిన్న కుండి, అందువల్ల ఆ సైజు వచ్చినాయి. కానీ లేకపోతే ఇంకా మన రెండారి చేతులు కలిపితే ఎంత ఉంటుందో అంత పెద్ద ఫ్లవర్ పోస్తుంది, మందారం పోస్తుంది అండి. ఇంక ఇక్కడ గుత్తి పువ్వులు కూడా ఉన్నాయి, పింక్ కలరు. ఇంక ఇవన్నీ ఇదేం మామూలు మందారం, మామూలుది అంటే డబల్ మందారం, మందారంలో మందారం వస్తుంది అన్నమాట అండి. ఇంకా చెన్నై మొక్కకేమో ఇవి, ఇంకా అన్ని మొక్కలకి అన్నీ అలా పోస్తున్నాయి. ఇంకా అవన్నీ కోస్తున్నానండి. ఆ గుత్తు పువ్వులు మాత్రం కోయలేదు, ఈవినింగ్ కోద్దాం కదా అని. ఇంక ఈ మందారాలు అయితే ఇంకా మధ్యాహ్నం ఇంకా ఎండ ఎక్కువ అవుతే ఇంక పాడైపోతాయండి. ఇంకా అదేదో బాబా వారికి పెడదాం కదా అని ఇంక ఇవన్నీ నందివర్ధన ఇవన్నీ కోస్తున్నాను. కోసేసి ఇంకా నేను ఎలా ఫ్రెష్ అయిపోయాను కాబట్టి ఇంక పూజ అది చేసుకోవడమేనండి. అంగని పక్కన గొట్టం పువ్వులు ఉన్నాయి చూసారా, పింక్ కలర్, లైట్ పింక్. ఇంకా అవి కూడా చాలా మొక్కలు ఉన్నాయండి. మొన్న కిందన వస్తే నేల మీద వచ్చేసినాయి, రోడ్డు మీద. అవి కూడా తీసేసాను. కాకపోతే మెట్టు ఉంటే బాగా వస్తాయి, పోస్తాయి కూడా అవి. కాకపోతే 1 మినిట్, అదే ఒక 5 మినిట్స్ వరకు తప్ప ఇంకెక్కువ టైం ఉండవు. ఇంకా పువ్వులే తీసుకొచ్చి ఇలా బాబావారికి పెట్టేసి ఇంకా అక్కడక్కడ అలా సర్దేనండి బాబావారి దగ్గర. కాకపోతే ఎక్కువ పువ్వులు ఉంటేనే కదా బాగుంటుంది. ఇంక పూజ అయిపోయింది స్వీట్ ఇక్కడ బొట్టు పెట్టేసాను, అది పడుకుంది. ఇంకా బట్టలు అవన్నీ వాషింగ్ మిషన్లో వేసిన అవి తెచ్చేసి పైన ఆరబెట్టాను. ఇంకా వాటితో పాటు కొబ్బరి ముక్కలు కూడా తీసుకొచ్చి పెట్టానండి పైన, అవి కూడా ఎండుతాయి కదా. ఆయిల్ ఒకటి అయిపోయిందండి, నేను తయారు చేసుకోవాలి. ఇంక మళ్ళీ కిందకు వచ్చాను. కిందకు వచ్చిన తర్వాత ముందు రోజు నైట్ పప్పు వేస్తే గ్రైండర్ పోయింది కదండి, రిపేర్ వచ్చింది. ఇంక సరే మిక్సీలో వేయడం తప్పదు. నాకేమో అసలు నచ్చని పని ఏదన్నా ఉన్నది అంటే ఇడ్లీకి పప్పు మిక్సీలో వేయడం అస్సలు ఇష్టం ఉండదండి. కనీసం దోశలకి కూడా వేయనండి నేను. కానీ అటువంటిది గ్రైండర్ రిపేర్ వల్ల అప్పటికప్పుడు మళ్ళీ ఎవరిని అడుగుతాను, అందుకోసమని ఇంకా మిక్సీలో వేయడం తప్పటం లేదు. ఎందుకంటే మళ్ళీ ఆ పప్పు వేస్ట్ అయిపోతుంది కదా, తీరా నానబెట్టేసాను. ఇంకా అందుకోసం మళ్ళీ ఫ్రిడ్జ్లోంచి తీసి అవన్నీ బయట పెట్టుకొని ఇంకా మిక్సీలో వేస్తున్నాను. అదే అపార్ట్మెంట్ దగ్గర అనుకోండి ఎవరో ఒకరిని అడిగి దాన్ని, అక్కడ మాకు అంటే లక్ష్మణి, కుమారి గారు ఇలా ఎవరో ఒకరు గ్రైండర్ అడిగిన ఇచ్చును. కాకపోతే ఇక్కడ ఎవరిని గబుక్కుని అడగలేం కదండి, అందులో మనం అసలు నాకు అసలు అడగడం కూడా ఇష్టం ఉండదు. ఇంకా సరే అలా ఇంకేం చేస్తా, అడ్జస్ట్ అవ్వాలి కదా. ఇంకా మిక్సీలోనే వేస్తాను. మామూలుగా అయితే ముందు తెలిస్తేనా అసలు పప్పు నానబెట్టేదాన్ని కాదు. ఆ రిపేర్ అయిన తర్వాతే నేను పప్పు వేసేదాన్ని. ఇంక ఇప్పుడైతే ఇంక తర్వాత వేయనండి, అది రిపేర్ చేయించే వరకు ఇంక పప్పు వేయను. ఇప్పుడైతే ఇంకా ఎలాగ వేసాను కాబట్టి తప్పట్లేదు మిక్సీలో వేయటం. ఇంకా వేసేసుకొని కూలింగ్ వాటర్ వేస్తున్నానండి. కూలింగ్ వాటర్ వేస్తే కొంచెం పప్పు కూడా బాగుంటుంది, అదే అండి కొంచెం మెత్తగా ఉంటాయని.
ఇంకా అందుకోసం వాటర్ వేస్తున్నాను. ఆ అమ్మకి ఫోన్ చేసినప్పుడు ఇలా అని చెప్తే కొంచెం కూలింగ్ వాటర్ వేయమన్నది. సరే అందులో కూలింగ్ వాటర్ వేసి ఇదేముంది, ఆల్రెడీ ఫ్రిడ్జ్లోనే ఉంది కదా మినప్పప్పు కూడా, అదండి సాయి గుళ్ళేండి. ఇంకా సరే అని కూలింగ్ వాటర్ వేసి కొంచెం ఇడ్లీ పప్పు వేసానండి. ఫస్ట్ ఇడ్లీకి పప్పు వేసాను. మొత్తం ఇడ్లీ పప్పు అయిన తర్వాత అప్పుడు దోశలకి వేస్తానండి. లేకపోతే ముందు దోశలకి వేయకూడదు కదా, గ్రైండర్లో కూడా అంతే. నా హెయిర్ చూసారా చాలా ఉండేది, మొత్తం ఊడిపోయి అలా మిగిలిందన్నమాట. అంటే నా అశ్రద్ధ వల్లేలేండి. అప్పుడు నాకు కొంచెం వేలు బాగోలేనప్పుడు యాంటీబయాటిక్ ట్యాబ్లెట్ అవి వాడాను కదా, అప్పుడు హెయిర్ బాగా ఊడిపోయిందండి. ఆ ట్యాబ్లెట్స్ పడలేదు నాకు. అందులో ట్యాబ్లెట్స్ ఒకటి, ఇంజెక్షన్స్ కూడా ఎక్కువ వేయనీలేండి. ఆ వేలు వల్ల సెప్టిక్ అయిపోయింది కదా, అందుకు అవి చేయాల్సి వచ్చింది. తనే చేసేవారు పాపం. ఆయన ఈ మొత్తం హెయిర్ చాలా ఊడిపోయిందండి. ఇలా తీస్తే చాలా మొత్తం ఇంకా వచ్చేసింది హెయిర్, అంతలా ఊడిపోయిందండి. ఇంకా ఇప్పుడైతే ఆయిల్ రాస్తున్నాను కాబట్టి కొంచెం పర్వాలేదు. ఆయిల్ రాస్తే బాగానే ఉంటుందండి, ఊడదు అసలు కొంచెం కూడాను, ఒకటి కూడా రాదండి అటువంటిది. అదే తలస్నానం చేశాను అనుకోండి మొత్తం ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది. అందుకే నేను ఎక్కువగా ఆయిల్ రాసుకోవడానికే ఇష్టపడతాను. ఆయిల్ లేకుండా ఉండాలంటే అసలు ఇష్టం ఉండదు. ఇష్టం ఉండదు కానీ కాదు, కానీ చెప్పాలంటే తలనొప్పి వస్తుంది అండి. దానికి తోడు హెయిర్ కూడా దువ్వినప్పుడల్లా ఊడిపోతూ ఉంటుంది. అదే ఆయిల్ రాసుకున్నాను అనుకోండి నాకు ఆ రెండు కంప్లైంట్లు తగ్గుతాయి. అసలు తలనొప్పి రాదండి. మళ్ళీ నేను తలస్నానం చేసే వరకు నాకు తలనొప్పి రాదు. హెయిర్ కూడా అసలు ఒక్కటి కూడా ఊడడం అంటూ ఉండదండి జుట్టు. అంత బాగా పనిచేస్తుంది నాకు నేను చేసుకున్న ఆయిల్. అందుకని నేను చేసుకున్న ఆయిల్ ఉంటేనే నేను రాసుకుంటాను. మామూలుగా మామూలు ఆయిల్ అయితే అసలు రాసుకోనండి. రాసుకున్నానా ఇంకంతే, ఇంక మొదటిగా వస్తుంది నాకు. అందుకని నేను నాకు ఆయిల్ అయిపోయినా నేను చేసుకునే వరకు అలాగే నా ఆయిల్ రాయకుండా నన్ను ఉంచుతాను తప్ప ఇంకా బయట ఆయిల్ అంటూ రాయనండి. అలా చాలా రాసాను తలది ఊడిపోకుండా ఉండడం కోసం రాసి రాసి ఇంక తర్వాత ఎలా కదా నేనే తయారు చేసుకోవడం మొదలెట్టానండి. అప్పటి నుంచి బాగుంది. అంతకుముందు తెలుసు, కాకపోతే కొంచెం చెప్తున్నానండి అశ్రద్ధ ఏముందలే అన్నట్టుగా అలా ఆ అశ్రద్ధ వల్ల నా హెయిర్ మొత్తం పాడైపోయింది కూడా అనుకుని మనం చూసుకోవాలండి. మనం కూడా మన హెల్త్ చూసుకోవాలి. మనం బాగుంటేనే కదా ఇంటిని కూడా మంచిగా చూసుకోగలం, అలాగే అన్నీ చూసుకోగలం కూడాను. మనం కొంచెం ఏదైనా తేడా వచ్చిందంటే అన్నీ ఎక్కడివక్కడే ఉంటాయి కూడానండి. అలాగే మన హెల్త్ మనం చూసుకుంటేనే ఏదన్నా చేయగలం కూడాను. అందుకే ఎవరు కూడాను హెల్త్ని మాత్రం అజాగ్రత్తగా అస్సలు పట్టించుకోకుండా ఉండకండి. నేను అలాగా అజాగ్రత్తగా ఉండి పెద్ద పట్టించుకోకుండా ఉండడం వల్ల నాకు కొంచెం హెల్త్ కూడా పాడవడం, హెయిర్ అది కొంచెం ఇది అవ్వడం ఇలా అయింది. అదే మనం బాగుంటేనే కదా ఏదైనా చేయగలం, ఇంట్లో వాళ్ళనన్నా చూసుకోగలం, మనం ఇంట్లో పనులు కూడా చూసుకోగలం, మనం ఏదైనా చేయగలం కూడానండి. మనకి దేని మీద ఇంట్రెస్ట్ ఉంది చెయ్యాలనుకుంటే కంపల్సరీ చేయగలుగుతాం. అలాగే మనం అందుకోసమే మన ఫస్ట్ మెయిన్ మన హెల్త్ బాగుంటేనే ఏదన్నా చేయగలం కూడాను.
అలాగే ఇంకా నేను దోశల పిండి అదే అండి ఇడ్లీ పిండి వేసాను కదా, ఇంకా దోశల పిండి ఆ దోశలకు కూడా వేసేస్తున్నాను. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా అలా నైట్ ఉంచేస్తానండి, మార్నింగ్ పెడతాను. ఇప్పుడు ఎలాగ నైట్ అయిపోయింది కాబట్టి మర్చిపోయానండి. అందులో ఈరోజు అయితే కుళాయి కూడా రాదని అన్నారు, కానీ చూడాలండి వస్తుందా లేదని. ఇంకా ఎలాగ మధ్యాహ్నం అవుతుంది కాబట్టి ఇంకా నేను ఈ పప్పు అదిని ఇంకా అలా ఉంచేస్తాను. పైకి వెళ్ళాలండి, మళ్ళీ బట్టలు అవి తీసుకురావాలి. నైట్ మళ్ళీ టిఫిన్ వేసిన తర్వాత అప్పుడు ఫ్రిడ్జ్లో పెడతాను. ఎలాగ ఇంకా డే అంతా అదే మధ్యాహ్నం నుంచి ఇంకా ఈవినింగ్ వరకు ఎలాగ బయటే ఉంటుంది కాబట్టి కొంచెం నాని ఉంటుంది. ఎలాగ దోశల పిండి నానబెట్ట అదేండి కొంచెం ఫ్రిడ్జ్లో వెంటనే పెట్టే కన్నాను కాసేపు బయట ఉంచితే మంచిది కదా. అలాగే ఇంకోండి ఇదేమో దోశలకని ఇందులో వేస్తున్నాను పప్పు. ముందు ఇడ్లీ పిండి అయిపోయింది కాబట్టి ఇంకా దోశలకి మిక్సీలో వేసేసి దాంట్లో వేసేస్తాను. అది అయిన తర్వాత ఇంకా పెట్టాలనుకుంటే ఇంకా నైట్కి అదే నైట్ టిఫిన్ అయిన తర్వాత అప్పుడు పెడతానండి. ఇంకా అప్పటి వరకు బయట ఉంచేస్తాను కాబట్టి చట్నీ ఒకటి చెయ్యాలండి, కొత్తిమీర చట్నీ చెయ్యాలి. అది కూడా కొంచెం టైం పడుతుంది. మొన్న తీసుకొచ్చారు, 2 డేస్ అయిందండి కొత్తిమీర పట్టుకొచ్చి, 4 కట్టలు పట్టుకొచ్చారు. అది మామూలుగా నా ఉందనుకున్నారా, అందులో డస్ట్ చాలా ఉంది. డస్ట్ అంటే ఏమి కాదండి, గడ్డి అవి ఉంటాయి కదా, వాటి వల్ల ఎక్కువ టైము పడుతుంది అన్నమాట అండి అంతా మనం క్లీన్ చేసుకునేసరికి. ఇంకా మిక్సీలో ట్రిప్ వేసాను కదా, ఇంకొక ట్రిప్ కూడా వేసేస్తే ఇంకా దోశల పిండి కానీ ఫాస్ట్గా అయిపోతుంది లేండి మిక్సీలో ఒకటి. అదే గ్రైండర్ అయితే ఎక్కువ టైం నలుగుతుంది, కానీ ఆ టేస్ట్ వేరేండి. గ్రైండర్లో ఉన్న టేస్ట్ వేరు, మిక్సీలో ఉన్న టేస్ట్ వేరే అండి. నాకు గ్రైండర్లో వేసింది అయితేనే చాలా ఇష్టం. కాకపోతే ఇంకా తప్పదు కాబట్టి ఇప్పుడు మిక్సీలో వేయాల్సి వస్తుంది. ఇంకా నేను గ్రైండర్ రిపేర్ చేసే వరకు పప్పు అంటూ వేయనండి. ఇంకా ఇప్పుడు తప్పదు కాబట్టి వేస్తున్నాను కాబట్టి ఇంకా సాల్ట్ దోశలకని సాల్ట్ వేసేస్తున్నాను. ఎందుకంటే ఇక మధ్యాహ్నం తను కూడా టిఫిన్ చేస్తానన్నారు. ఇంకా దోశలు తను వచ్చేసరికి మళ్ళీ ఇంకా అప్పటికప్పుడు కలపడం ఎందుకులే అని ముందు దోశలు ఇడ్లీ పిండిలో అయితే వేయలేదులేండి సాల్ట్, దోశల పిండిలో వేస్తున్నాను. ఇంకా దోశల పిండికి ఎలా ఇంకా ఈవినింగ్ చేస్తానండి కొత్తిమీర పచ్చడి, ఎందుకంటే చాలా టైం పడుతుంది కదా. ఇప్పుడు చేసేస్తే ఇంకా ఎలాగో ఒక 1 వీక్ వచ్చేస్తుంది పచ్చడి, ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇంకా టిఫిన్కి ఈ వారం అంతా చూసుకునే పని ఉండదు. నేను ఎప్పుడు గ్రైండర్లో వేసినా సరే ఇడ్లీకి దోశలకి రెండు ఒకేసారి వేసేసుకుంటానండి. ఎందుకంటే ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి వేస్తాను. ఎందుకంటే స్వీటీ నేను ఇడ్లీ తింటాం, తనైతే దోశలు తింటారు. నాకేమో ఇడ్లీ ఇష్టమే అండి, తనకి దోశలు ఇష్టం, స్వీటీ కూడా ఇడ్లీ ఇష్టం. అందుకనని ఈ రెండు వేస్తాను అనమాట. ఏది కావాలంటే అది వేసుకోవచ్చు కదా అని ఒకేసారి. ఇంకా దోశలు కూడా ఈ ట్రిప్ కూడా వేసేసాను అనుకోండి అయిపోతుంది. ఇంకా కూలింగ్ వాటర్ వేస్తున్నాను అన్నాను కదండి, ఇలా వేసేసి ఇంకా ఈ ట్రిప్ అయిపోతుంది కాబట్టి లోపల పెట్టేస్తాను. ఇంకా తర్వాత నెక్స్ట్ కొత్తిమీరకి మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టాలండి.
స్వీటీ అయితే పాపం అలా పడుకొని చూస్తూ ఉంటుంది. దానికి పని మళ్ళీ మధ్యలో వచ్చి చూసుకుంటుందండి. ఆ కిచెన్లో కట్ట నేనేం చేస్తున్నాను ఏమిటా అని చూస్తూ ఉంటుంది. ఈ లోపు సౌండ్ వస్తుంది కదండి, అందుకోసమని అది వచ్చి చూడటం లేదు. కానీ లేకపోతేనా ఇంకా దానికి కొద్ది సౌండ్ రాలేదనుకోండి, నేను ఉన్నానా లేదా అనుకొని చూసుకుంటుంది. ఇంకా ఇలా మిక్సీకి అయింది ఇలా సౌండ్ వస్తే ఇంక ఇంట్లో ఉన్నానా అనుకుంటుంది అన్నమాట అండి. ఇంకా అది అసలు కనిపించకపోతే ఊరుకోదు. ఒకవేళ నేను పైకి వెళ్ళి ఎక్కువ టైం ఉండి రాలేదనుకోండి పైకి వచ్చేస్తుంది, నేను పైకి వెళ్ళాను అనుకుంటుంది. మళ్ళీ పైన నేనేం చేస్తున్నానని దానికి డౌట్ అండి. అందుకు నేను మళ్ళీ పైకి వచ్చి చూసుకొని మళ్ళీ వెంటనే కిందకు వచ్చేస్తుంది. అలాగని ఎక్కువ టైం ఉండదు అండి. దానికి నచ్చని విషయం ఏమిటో తెలుసా అండి మీకు? మెట్లు ఎక్కడమే అండి. అస్సలు పైకి ఎక్కదండి. దానికి ఒకవేళ తను వాష్రూమ్ బయటికి తీసుకువెళ్ళలేదనుకోండి, అప్పుడు అర్జెంట్ అవుతేని మాత్రమే పైకి వెళ్తుంది అండి. టాయిలెట్ పోసుకోవడానికి రిటర్న్కి పైకి వస్తుంది, పైకి వెళ్ళి వచ్చేస్తుంది, మళ్ళీ పైకి వెళ్తుంది, మళ్ళీ కిందకు వచ్చి కుళాయి దగ్గర అక్కడ నుంచి ఉంటుంది అండి. ఎందుకు అనుకుంటున్నారా? దానికి బయటికి వెళ్ళొచ్చిన తర్వాత స్వీటీకి కాళ్ళు కడుక్కోవడం అలవాటే అండి, కాళ్ళును వెనకాలను. అందుకోసమని మేము చూసుకొని కడగాలి, వాటర్ వేస్తే అప్పుడు కడుక్కొని లోపలికి వస్తుంది అండి. ఆ అలవాటుని అస్సలు కాళ్ళు కడుక్కోకుండా అంటే బయటికి రాదు, లోపలికి రాదండి. ఇంకా నేను ఇంకోటి పిండి అయిపోయింది కదండి, ఇది దోశలకి, పక్కదేమో ఇడ్లీకి కొబ్బరికాయలు తెచ్చారు, అవి ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇంక ఇవి మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా చట్నీ ఉందండి. అసలైన ట్విస్ట్ ఏంటంటే లాస్ట్ చట్నీ, ఎందుకంటే చాలా కొత్తిమీరకి చాలా ఉందండి వేస్ట్ అంతా, అది చాలా టైం పడుతుంది. స్వీట్ చూసారు ఎలా పడుతుందో. ఇంకా మధ్యాహ్నం పప్పు టమాటా అండి. ఇంకా తర్వాత మళ్ళీ సరే స్వీటీ కన్నా కావాలి కదా అని పప్పు టమాటా చేస్తున్నాను. ఇంకా వడియాలు వేపేయచ్చు కదా అని ఇంకొక కొత్తిమీర చట్నీకి కొత్తిమీర కోస్తున్నాను చూసారు, వడియాలు వేపాను. ఇంకా పప్పు టమాటా స్వీట్కి కూడా పెట్టేయాలండి. పప్పు దానికి ఇష్టమైంది పప్పు అండి, కర్రీస్లోని చాలా ఇష్టం, మామూలు ఇష్టం కదండి, చికెన్ కన్నా ఎక్కువ ఇష్టం పప్పు టమాటా. కాకపోతే స్వీటీకి క్యాబేజీ టమాటా ఉంటే అది వేసి పెడుతున్నాను. ఇంకా నైట్కి పప్పు టమాటా వేసి వడియాలు పెడదాం కదని. ఇంకా బట్టలు అవి ఉన్నాయి కదా, ఇవి ఆరిపోతున్నాయి. ఈ కొబ్బరి ముక్కలు కూడా తీసుకొచ్చేసి కింద పెట్టేసి బట్టలు కూడా తెచ్చేసానండి. మళ్ళీ అవి మడతలు పెట్టాలి ఒకటి. కొత్తిమీర అండి కూరలో వేసుకోవడానికి కానీ డబ్బాలో వేసి కింద పేపర్ వేసానండి. చెమ్మాయింపు ఉంటే కొంచెం లాగుతుంది కదా, లేకపోతే కొత్తిమీర పాడైపోద్ది. అందుకోసమని పేపర్ వేసి అప్పుడు కొత్తిమీర వేసాను అది కూరల్లోకి. ఇంకా నెక్స్ట్ ప్లేట్లో ఉంది మొత్తం ఇదంతా చట్నీ చేస్తానండి. ఎందుకంటే ఎలా ఈ వీక్ అంతా కావాలి కాబట్టి. ఇక్కడ తులసమ్మ దగ్గర వేసాను చూసారా, పూజ చేసుకోవడానికని వేసాను. ఇంకా పైకి మళ్ళీ వచ్చాను, కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదండి, ఇవన్నీ తీసి కింద పెడదామని. అందులో చాలా సార్లు తిరిగానండి. ఒకసారి పువ్వులు కానీ, ఒకసారి బట్టలు తేడానికి కానీ, ఒకసారి ఇంకోండి కొబ్బరి ముక్కలు తీసుకోవడానికని. ఇంకా ఈ పువ్వులు కూడాను కోసేద్దామని తీసుకొచ్చాను. ఎందుకంటే ఇప్పుడు ఎండ కాస్తుంది కాబట్టి తొందరగా పాడైపోతాయి. అందుకనే ఇంక ఈవినింగ్ అయింది కదా ఎలాగాను, అందుకు ఇంక పువ్వులు కోసేస్తున్నానండి. పువ్వులు చెప్పాను కదండి, గుత్తి పువ్వులు ఇవన్నీ పింక్ కలర్ పువ్వులు ఉన్నాయని. ఇంక నెక్స్ట్ బాబా వారికి మార్నింగ్ ఉంటాయి కదండి, అందులో పువ్వులు ఒకటి లేవు, తను తీసుకొస్తే ఉంటాయి, లేకపోతే ఇంకా ఇవే పెట్టేస్తానండి. అలా నాకు ఇంకా డైలీ కావాలి కాబట్టి బాబాకి ఒక రోజు కూడా నేను దీపం వెలిగించకుండా ఉండనండి. కంపల్సరీ ఎప్పుడు ప్రతిరోజు ఇంకా 365 రోజులు వెలిగిస్తూనే ఉంటాను. కాకపోతే బయటికి ఎక్కడికైనా ఊరు వెళ్ళామంటే ఇంకా అవ్వదు కాబట్టి అప్పుడు తప్పేయండి. నా ఎక్కువగా అయితే మాత్రం ఇంకా రోజు డైలీ ఇంకా నేను లేటుగా లేచినా తొందరగా లేచినా పూజ చేసుకున్న తర్వాత ఏదన్నా చేస్తాను. ఇంకా కనకాంబరాలు ఉన్నాయి చూసారా, ఇవి కూడా కోసేస్తున్నానండి. ఇంకొన్ని కోసేసాను కనకాంబరాలు. ఇంకా మొత్తం మన చెట్టుకు వచ్చిన పువ్వులు చూసారా, మార్నింగ్ కోసాను, మళ్ళీ ఈవినింగ్ కూడా కోసానండి. ఇంకా ఈ ఎండల వల్ల బాగా వస్తున్నాయిలేండి. ఇప్పుడు సమ్మర్లోనూ కూడా బాగా పువ్వులు అవి బాగా వస్తాయి కదండి. ఇంకా మందు కూడా వెయ్యాలండి, వేస్తే కొంచెం ఇంకా బాగా వస్తాయి కూడా. ఇంకొన్ని మీ మొక్కకేమో పచ్చిమిరపకాయ మందారం అంటాను కదా, దీనికి మొగ్గలు ఉన్నాయి. ఈ మొగ్గలు కూడాను మార్నింగ్కి విడుస్తాయండి. కానీ చూసారా చెట్టు నిండా ఉంటాయండి. అందుకే అటువంటి మొక్క కొనుక్కోవాలి, కొనుక్కుంటే ఇంకొక మొక్క ఈసారి వెళ్ళినప్పుడు అటువంటిది కొంటాను. ఇంకా ఇక్కడ ఎవరు వెళ్ళలేదు, చూస్తున్నాను ఎవరైనా వెళ్తారేమో వాకింగ్ చేస్తే మీకు చూపిస్తాను కదా అందుకోసమని. ఇంకోండి ఇక్కడ కూడా మొగ్గలు ఉన్నాయి, ఇవి కూడా మార్నింగ్కే ఉంటాయి. చూసారా రోజుకి పువ్వులు పర్వాలేదండి, ఈ ఎండలో ఎండ కాసిన కాంచి బాగానే వస్తున్నాయి. మళ్ళీ ఆ పువ్వులన్నీ పట్టుకొచ్చి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. కానీ మన ఫ్రిడ్జ్ నీట్గా క్లీన్ చేసేసాను కదండి. ఇంకా కొన్ని రోజుల వరకు సమ్మర్ వెళ్ళే వరకు క్లీన్ చేసే పని ఉండదు, ఎందుకంటే ఎప్పటికప్పుడు అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. మొత్తం కడిగేసానులేండి. మసాలా ఇది కారపొడి అండి, ఈ కారపొడి చాలా బాగుంది. ఇంకా ఇలా డబ్బాలో వేసి పక్కన పెట్టుకున్నాను కారపొడి. ఇంకా గోధుమ రవ్వ, మసాలా పొడులు అన్నీ, శొంఠి కొమ్ములు ఉంటాయి చూసారు అవి కూడా, ఈ మసాలా పొడులు, వాము, పసుపు, ఇంకా ఆవాలు, ఇవి మసాలా, ఫిష్ మసాలా, చికెన్ మసాలా, మటన్ మసాలా ఇవన్నీనండి. సాంబార్ ఈ కిందన ఉంది చూసారా, అది బిర్యానీ మసాలా, పైన ఉన్నది సాంబార్ మసాలా. ఇది మిరపకాయలండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చళ్ళండి, పచ్చడి, పండు మిరపకాయ పచ్చడి, ఇంకా అవన్నీ ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా అంతే లోపల సింపుల్ కిందన ఉన్నాయన్నీ ఇవండి, పిండి, కరాచీ రవ్వ, గోధుమ రవ్వ అవి. ఇంకా కొత్తిమీర కూడా, ఈ కొబ్బరికాయలకు కూడా పీచి తీసేసాను ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని. ఇవి కొత్తిమీర కూడా బట్టలు అవన్నీ మడతలు పెట్టేసి ఫ్రిడ్జ్ బీరువాలో పెట్టేసాను. ఇవి లక్ష్మి గారి బట్టలు అండి, కుట్టాలన్నాను కదా, శారీస్ పక్కన పెట్టాను. ఇక్కడ కొత్తిమీర చూసారా ఎంత డస్ట్ వచ్చిందండి. ఇంకా గిన్నెలు అవన్నీ చాలా ఉన్నాయి, ఇంకా అందులో టిఫిన్ అవి ఉన్నాయి కదండి, ఇంకా అవన్నీ కడిగేసాను కూడా. ఇంకా వంటగది అంతా క్లీన్ చేసి ఇంకా బాబావారి దగ్గర సామాన్లు కూడా కొద్దిగా కడిగేసాను. ఇంకోండి సింక్ క్లీన్ అయిపోయింది స్టవ్ దగ్గర. ఇంకా నైట్ ఇంకా మొత్తం పూర్తి చేసుకుంటా, మార్నింగ్ పనేమీ లేకుండాను. కాకపోతే ఈరోజు పిండని, ఇడ్లీ పిండి అని, చట్నీ కని పని ఎక్కువైంది. ఇంకా నైట్ స్వీటీకి అన్నం పెట్టాలి కదా, కొబ్బరి ముక్కలు తెచ్చి పక్కన పెట్టానండి. ఇంకా ఈ దానికి చూసారా వడియాలు, పప్పు టమాటా వడియాలు. దానికి కంపల్సరీ కావాల్సిందల్లా పప్పు టమాటా వేస్తే దానికి వడియాలు కావాలండి. వడియాలు కానీ కార బూంది కానీ ఇలా నంచుకుంటుంది. ఇంకా దాని భోజనం కూడా అయిపోయింది. ఇంకా పని అయింది కదా అని నేను కొంచెం స్వీటీకి పరుపు కొట్టాలన్నాను కదండి, మార్నింగ్ స్నానం చేపిద్దామని ఇంకా ఇలాగా దానికి పరుపు కవర్ కుడుతున్నానండి. అందులో రొద్దు లక్ష్మి ఇచ్చింది కదా, అది వేసేసి కుట్టే పెట్టేసాను అనుకోండి, దానికి పడుకుంటుంది. పాపం దాన్ని పరుపు చినిగిపోయిందండి, అంటే చాలా రోజులైంది కదా, ఇంకా అది చీకిపోయింది మాట, అది పాడైపోయి చినిగిపోతుంది. నేను కుడదాం కుడదామని అలా ఆసరా చేశాను. అంటే రొద్దు లేదు కదా, మొత్తం దాని పరుపు పాడేసి మళ్ళీ కొత్తగా చేద్దాం కదా అని నేను కొంచెం అలా అసరా చేశాను అనమాట. స్నానం చేయించి అప్పుడు వేద్దామని దానికి కుడుతున్నానండి పరుపు, స్వీటీకి కవరు, పరుపు కవరు. అందులో ఇప్పుడు మోటార్ ఒకటి వేయించాం కదా, వేయించాక కొంచెం ఈజీగా ఉందిలేండి. అంత ముందు అయితే ఇంకా తొక్కేటప్పుడు అయితే కాళ్ళు పెయిన్ వచ్చేసేయండి. ఆయన ఇప్పుడు ఆ బాధ లేదులేండి, కొంచెం ఈజీగా అలవాటు అవుతుంది. అలాగా కుడుతున్నాను. కుట్టడం అంటే కుట్టడం వచ్చు, కాకపోతే కరెంట్ మోటార్ అలవాటు లేదు కదండి. ఇంక ఇప్పుడు ఈ మధ్యన మోటార్తో అలవాటు అవుతుంది. ఫస్ట్లో అయితే మోటార్ కన్నా తొక్కడమే ఈజీ అనుకున్నాను, కానీ ఇప్పుడైతే ఇంకా ఈజీగా ఉంది, అలవాటు అవుతుంది కాబట్టి దాన్ని కుట్టడం కూడా అయిపోయింది. పరుపు కవర్ మార్నింగ్ వేసేస్తానండి. పరుపు వేసేసి దాన్ని స్నానం చేయించేస్తాను. ఇంకా లక్ష్మిగా శారీస్ ఉన్నాయో చూపించాను కదండి, ఫాల్స్ వేస్తున్నానండి. ఫాల్స్ అయిపోతే లక్ష్మి గారికి పట్టుకెళ్ళి ఇవ్వాలి. వెళ్తానండి. చాలా రోజులైంది లక్ష్మి గారి దగ్గరికి వెళ్ళి, చాలా రోజులైంది, చూసి కూడా చాలా రోజులైందండి లక్ష్మి గారిని కూడాను. వెళ్ళాలనుకుంటున్నాను, ఫోన్ చేస్తున్నారు రమ్మని. అక్కడికి వెళ్ళినప్పుడు మీకు వీడియో తీసి చూపిస్తాను. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.